ఇచ్చాపురం పట్టణంలోని పెద్ద పోస్టాఫీసులో కస్టమర్లకు చెందిన కోటిన్నర రూపాయల పొదుపు డబ్బులు మాయం కావడం కలకలం సృష్టించింది. ముప్పై మూడు మంది ఖాతాదారులకు చెందిన డబ్బులు కదలకుండా ఉండటంతో వారు నిర్ఘాంతపోతున్నారు. ఒక్కొక్కరికి నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు నష్టం వాటిల్లింది. మొత్తం మాయం మొత్తం కోటి యాభై లక్షలు అన్న అంచనా ఉంది. ఈ మోసంపై ఆన్లైన్ మోసగాళ్లు, లోతటి స్థాయి పోస్టాఫీస్ సిబ్బంది కుమ్మక్కై ఉండవచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
కంప్లైంట్ మేము ఎంక్వైరీ చేయగలని చెప్పేసి పోస్ట్ మాస్టర్ గారు రిప్లై ఇచ్చారు. సో వెరీ నెక్స్ట్ తర్వాత ఆయన ఏ ఏ నెలల్లో ఫ్రాడ్ జరిగింది, ఆన్లైన్ ద్వారా జరిగింది అని చెప్పేసి కొంతమంది డిపార్ట్మెంట్ వ్యక్తుల పేర్లు, అవుట్ సైడర్ పేర్లు మెన్షన్ చేయడం జరిగింది. అప్పుడు అనమాట ఇలా జరగడానికి ఒకే ఒక కారణం ఉంటుంది సాఫ్ట్వేర్లో, అలా జరిగితేనే ఈ ఈ ఆన్లైన్ క్లోజర్లు అనేవి జరుగుతాయని భావించి డివిజనల్ డివిజనల్ లెవెల్ అధికారులు అందరూ, సూపరింటెండెంట్ గారు అందరూ కూడా ఇలా జరగవచ్చు అనే ఒక అంశంతో మొత్తం చెక్ చేసాం. చెక్ చేస్తే అప్పుడు ఇప్పుడు ఏవైతే అకౌంట్లు మీకు చూపించానో ఈ అకౌంట్లో అన్నీ కూడా అకౌంట్లన్నీ ఆన్లైన్లో క్లోజ్ అయిపోయాయని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్.
సార్ ఎప్పుడు క్లోజ్ అయ్యాయి సార్ అమౌంట్?
డిసెంబర్లోనే అయిపోయామ్మా, డిసెంబర్ నవంబర్ మీకే కాదమ్మా.
సార్ ఇప్పుడు వరకు మాకు సెవెన్ మంత్ అయిపోయింది.
కట్టామండి. ట్వంటీ థర్టీలో మెచ్యూరిటీ పీరియడ్ ఉంది. సిక్స్టీన్ ల్యాక్స్ రావాలి ట్వంటీ థర్టీకి. కానీ ఇప్పుడు ఏదో స్కీమ్ అయింది, అకౌంట్ నెంబర్ కొడితే నిల్ అనేసి వస్తుంది. పాన్ ఇండియా జరిగిందా అంటే లేదు, పాన్ ఇండియా కాదు, ఉట్టి ఇచ్చాపురంలోనే జరిగింది. ఇచ్చాపురం బ్రాంచ్లోనే థర్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు నాతో పాటు. అందరిది ఎవరిది ఫైవ్ ల్యాక్స్, ఎవరిది టెన్ ల్యాక్స్, ఎవరిది అలా ఎయిట్ ల్యాక్స్, పెద్ద పెద్ద అమౌంట్కి టార్గెట్ చేసి ఖాళీ చేసేసి ఉన్నారు.
చెప్పండి, నా ప్రమేయం లేకుండా మా అమౌంట్ విత్డ్రాల్ అయిపోయింది.
నా ప్రమేయం లేకుండా అమౌంట్ విత్డ్రా అయిపోయింది ఏంటి అని అడిగితే మాకు తెలియదు, మీరు ఎక్నాలెడ్జ్మెంట్ కింద ఒక సైన్ చేసి పెట్టండి, పాస్బుక్లు ఇవ్వండి, ఒరిజినల్ పాస్బుక్ ఇవ్వండి, మేము ఇస్తాము మళ్ళా మీకు అనేసి చెప్తున్నారు.
ఒరిజినల్ బుక్ అడుగుతున్నారు.
నాయన.
అది ఎప్పుడు వస్తుందో ఏంటో కూడా తెలియదు.
ఒరిజినల్ అలా అడుగుతున్నారా?
ఒరిజినల్ పాస్బుక్ అడుగుతున్నారు.
ఒరిజినల్ అడుగుతున్నారు, ఒరిజినల్ బుక్లు అడుగుతున్నారు.
మరి మీరు అడిగారా ఎందుకు?
నా మా అదే అడిగాం సార్, ఎందుకు ఒరిజినల్ బుక్లు ఇచ్చేసి మాకు ప్రూఫ్ ఏంటి అనేసి మేము అడిగాం సార్. మీకు ఒక జిరాక్స్ కాపీ ఇస్తాం అనుకున్నా అంటున్నారు సార్. ఏ, ఆ, ఇస్తాము, అది ఉంటే సరిపోద్ది అంటున్నారు.
ఇస్తాము.
మేమేమో ఇవ్వమంటున్నాం, వెనకడుగేస్తాం. ఒరిజినల్ బుక్ పది లక్షలు, పది లక్షలు.
మీదెంతమ్మా? పది లక్షలు. మీదమ్మా?
మాది ఐదు లక్షలు.
మీదండి?
ఎనిమిది లక్షలు.
వాళ్ళు ఏమంటున్నారండి?
అదే ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వండి, ప్రూఫ్ పెడతాము, బుక్ ఇచ్చేస్తే మీకు రిసిప్ట్ ఇస్తాం అంటున్నారు.
ఆ.
మేము బుక్ ఇవ్వము, క్లెయిమ్ అయితే బుక్ ఇస్తామని అంటున్నాం. మరి మాకు ప్రూఫ్ ఏది బుక్ ఇచ్చేస్తే?
అచ్చా.
ఆన్లైన్లో కంప్లైంట్ వచ్చింది
ఎప్పుడు?
ఒక ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు మొన్న మొన్న ఈ నెలలోనే
ఓకే, నెల పైన దాటింది.
ఫ్రాడ్ అయ్యిందో ఆ విషయాన్ని అన్నింటిని కూడా మేము లిస్ట్ అవుట్ చేసుకొని యాక్చువల్గా ఈ సందర్భంలో ఎవరెవరైతే డిపార్ట్మెంట్లో సహకరించారో, బయట వ్యక్తులు ఎవరైతే ఉన్నారో.